Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో కర్కాటక రాశి వాళ్ళకి అంటే జోడాక్ సైన్ వాళ్ళకి october ఫస్ట్ నుంచి october ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాం. అంటే మీకు కెరీర్ ఎలా ఉంటుంది, రిలేషన్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ మీకు వచ్చే బ్లాకేజెస్ ఏంటి, మీకున్న బ్లెస్సింగ్స్ ఏంటి, మీ బ్లాకేజెస్ని ఓవర్కమ్ చేసుకోవడానికి యూనివర్స్ నుంచి మీకు అడ్వైజ్ ఏంటి, ఇవన్నీ అయితే చూద్దాము క్లియర్గా ఒకదాని తర్వాత ఒకటి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలి అని అనుకుంటే నా కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబరు, ఇన్స్టాగ్రామ్ ఐడి, నా మెయిల్ ఐడి అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ లేదు మేము tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటాము, పర్సనల్ రీడింగ్ అయితే ఒక్కసారే కదా, tarot కార్డ్ రీడింగే నేర్చుకొని మేము మా లైఫ్ని చేంజ్ చేసుకుంటామని అనుకున్నా నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, నేను ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. కర్కాటక రాశి వాళ్ళు మీకు ఈ october ఫస్ట్ నుంచి october ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతుంది అన్ని ఆస్పెక్ట్స్లో అనేది అయితే చూద్దాము. సో కెరీర్ ఎలా ఉండబోతుంది, అండ్ రిలేషన్ ఎలా ఉండబోతుంది, హెల్త్ ఎలా ఉండబోతుంది, మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి ఈ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ october లో అనేది అయితే చూద్దాం. Okay, Queen of Swords, okay, the Tower, okay, the World, okay, the Fool, okay, Five of Pentacles, okay, Nine of Wands. Okay, cards అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఓకే, సో కర్కాటక రాశి వాళ్ళు మీకు కెరీర్లో ఏంటి అని అంటే ఒక ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంటారండి. ఇన్ని రోజులు వాళ్ళు చెప్పిన మాటలు విని, వీళ్ళు చెప్పిన మాటలు విని అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ అనుకుంటూ ఉన్నారనుకోండి, అవన్నీ పక్కన పెట్టి వేరే వాళ్ళ మాటలన్నీ పక్కన పెట్టేసి మీరు స్ట్రాంగ్గా ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. అంటే ఏంటి అని అంటే మీరు వేరే వాళ్ళ మాటలు వినకుండా ఓకే వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కలా చెప్తున్నారు, ఇలా కాదు కానీ నా డెసిషన్ నేను తీసుకుంటాను, సో ఇందులోనే వర్క్ చేస్తాను, సక్సెస్ అయితే చూస్తాను అన్నట్టు కొంచెం ఏమంటారు మొండితనంగా ముందుకెళ్తారనమాట. అది నెగిటివ్ కాదు, ఇక్కడ మీకు పాజిటివ్ అవుతుంది. ఎందుకు అని అంటే మీరు ఎన్ని రోజులు వేరే వాళ్ళు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పేసి చేస్తున్న సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అదే మీకు నచ్చిన పని చేశారనుకోండి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ సక్సెస్ కూడా ఉంటుంది. మీరు ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టగలరు కాబట్టి. సో నాకు ఇక్కడైతే కెరీర్ విషయంలో మీకు సక్సెస్ అయితే వస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో స్ట్రాంగ్ పొజిషన్లో ఉంటారు. న్యూ జాబ్ కోసం ఎవరైనా ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్న మంచిగా ఉంటుంది. జాబ్లో గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళైనా మంచిగా ఉంటుంది. కెరీర్ స్విచ్ అవ్వాలనుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. ఓవరాల్గా ఏంటి అంటే మీరు ఒక స్ట్రాంగ్ పొజిషన్కి అయితే వస్తారు, అంటే ఒక లీడర్ పొజిషన్కి అయితే వస్తారు. మీ మీ చెప్పే మాటలు వేరే వాళ్ళు వింటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఇన్ని రోజులు వేరే వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఇచ్చి కెరీర్లో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మాత్రం మొత్తానికి వాళ్ళ నుంచి బయటికి వచ్చేసి మీరు స్ట్రాంగ్గా మీ గురించి మీరు డెసిషన్ తీసుకుంటారనమాట. ఓకే, కెరీర్ విషయంలో. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది. అంటే ఏంటి అని అంటే ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటారు, దాని మీదనే వర్క్ చేయాలన్నట్టు ముందుకెళ్తారనమాట. సో స్ట్రాంగ్ బిగినింగ్ అయితే ఉంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది. అండ్ హెల్త్ విషయంకి వచ్చేసరికల్లా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఏంటి అని అంటే ఇక్కడ టవర్ కార్డు తోటి మీ క్రౌన్ చక్ర అంటే స్పిరిచువల్ కనెక్షన్ ఉంటుంది కదా, సో అది ఇంక్రీజ్ చేసుకోవాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అంటే మీ హెల్త్ మీద మీరు కొంచెం కేర్ తీసుకోవాలి అనేది అయితే చూపిస్తుంది. కొంతమందికి ఫిజికల్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాటి మీద కేర్ తీసుకోవాలి. ఫిజికల్ ఇష్యూస్ మాకు ఏమీ లేవండి, మేము పర్ఫెక్ట్గా ఉన్నాము అని అనుకుంటే మీరు స్పిరిచువల్గా కనెక్షన్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీకు స్పిరిచువల్ గ్రోత్ అవసరము అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆల్రెడీ నాకు తెలిసి కొంతమంది స్పిరిచువల్ పాత్లో ఉంటా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంకా మీరు స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి అయితే గ్రోత్ అవుతారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది యూనివర్స్. అంటే ఏంటి అని అంటే మనకు ఓన్లీ మెటీరియలిస్టిక్ వరల్డే కాదు, స్పిరిచువల్ స్పిరిచువల్ వరల్డ్ కూడా ఒకటి ఉంటుంది అనమాట. సో ఆ వరల్డ్ తోటి మీరు కనెక్షన్ అయితే బిల్డ్ చేసుకుంటారు, మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ అయితే చూస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు. స్పిరిచువల్ గ్రోత్ అనేది చాలా రేర్ అండి జరిగేది. సో మీరు Cancer సైన్ వాళ్ళు, వాటర్ సైన్ వాళ్ళు కదా, మీకు ఆల్రెడీ ఉంటుంది connection, spiritual connection, emotion connection ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంకా గ్రో అవుతారు మీరు అన్నట్టు ఇక్కడ ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మీ స్పిరిచువల్ పాత్లో అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. సో ట్రాన్స్ఫర్మేషన్ అయితే మీ లైఫ్లో ఖచ్చితంగా అవుతాయి, ఆల్రెడీ అవుతున్నాయి కూడా కొంతమందికి, కొంతమందికి ఇంకా అవ్వలేదు అని అంటే స్టార్ట్ అవుతాయి. ఓకే, సో స్పిరిచువల్ గ్రోత్ అయితే మీకు చాలా బాగుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ రిలేషన్లోకి వచ్చేసరికల్లా కంప్లీట్గా హ్యాపీగా ఉంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇందాక చెప్పాను కదా మీ స్పిరిచువల్ గ్రోత్ అనేది ఇంక్రీ ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి. The world card ఏంటి అని అంటే డబల్ రిజల్ట్ ఇస్తుందండి మీకు.
అది రిలేషన్లో అయినా కానివ్వండి, స్పిరిచువల్ గ్రోత్లో అయినా కానివ్వండి, వేరే దాంట్లో కెరీర్ రిలేటెడ్ అయినా కానివ్వండి, ఏదైనా కూడా మీకు ఈ first fifteen days of October double growth అనేది ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ నాకు యూనివర్స్ చెప్తుంది. ఓకే, అండ్ అంతేకాదు మీకు ఇక్కడ న్యూ బిగినింగ్స్ వస్తాయి మీ లైఫ్లో అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా నేను కెరీర్ విషయంలో వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు వినకోకుండా ఒక న్యూ స్టార్ట్ అయితే చేస్తారు మీరు డెసిషన్ తీసుకొని అని చెప్పేసి. సో ఇదే అనమాట న్యూ స్టార్ట్ అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది కాబట్టి మీరు స్పిరిచువల్గా దేవుని మీద డివైన్ తోటి నమ్మకంతో మీరు చేయాల్సిన పని మీరు చేస్తూ ఉంటారు, సక్సెస్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. సో ఓవరాల్గా మీకు అన్నిట్లోనూ పాజిటివ్గానే ఉందండి. ఎందుకు అని అంటే ఇక్కడ స్పిరిచువల్ గ్రోత్ రావడం చాలా చాలా రేరు, చాలా రేరు అండ్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలన్నమాట స్పిరిచువల్ గ్రోత్ రావాలంటే. సో నాకు తెలిసి మీరు ఇన్ని రోజులు స్ట్రగుల్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ స్ట్రగుల్స్ నుంచి మీకు హ్యాపీగా రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ బ్లాకేజెస్ ఏంటి అని అంటే మీరు నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలన్నమాట. అంటే ఇందాక చెప్పాను కదా కెరీర్ విషయంలో మీకు వేరే వాళ్ళు చెప్పిన డెసిషన్ కాదు, మీరు మీర మీకంటూ మీరు ఇన్నర్ సెల్ఫ్ తోటి కనెక్ట్ అయ్యి డెసిషన్ తీసుకుంటారు అని చెప్పేసి. సో మీరు చేయాల్సిన పని కూడా అదే అనమాట. అదే ఇన్ని రోజులు మీకు బ్లాకేజెస్లో ఉండింది అంటే వేరే వాళ్ళు వాళ్ళు ఏదో చెప్తున్నారు వీళ్ళు ఏదో చెప్తున్నారు అన్నట్టు కాదు, మీకేం చేయాలి, మీ ఇన్నర్ గట్స్ ఏం చెప్తున్నాయి అనే దాన్ని బట్టి మీరు డెసిషన్స్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ డెసిషన్స్ ఇప్పుడు తీసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది, అంటే మీ బ్లాకేజెస్ రిమూవ్ చేసుకుంటారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. ఇక్కడ సజెషన్ ఏంటి అని అంటే మీకు యూనివర్స్ నుంచి మీరు చేసే ఛాన్స్ ఉంది, కానీ మీరు ఇన్ని రోజులు చేయలేదు, ఇప్పుడు ఆ పని చేయాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీకు భయం ఉంటుంది, ఇది అవుతుందో లేదో అని చెప్పేసి, నేను చేయగలనో లేదో అని చెప్పేసి, ఇలాంటి భయాలు ఏవి పెట్టుకోకండి. మీకు అవుతుంది, మీ వల్ల అవుతుంది, మీరు అన్ని సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయగలరు, పాజిటివ్గా టర్న్ చేసుకోగలరు అన్నీ అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుందనమాట. ఓకే, మీ లైఫ్లో కూడా ఒక సైకిల్ కంప్లీట్ అయింది, నెక్స్ట్ సైకిల్కి మీరు ఎంటర్ అవ్వబోతున్నారు. సో అందులో స్పిరిచువల్ గ్రోత్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది అండ్ కెరీర్ రిలేటెడ్ కూడా చాలా పాజిటివ్గా ఉంది. మీరు చేయాల్సిన పని ఒక్కటి ఏంటి అంటే నెగిటివ్లో నుంచి బయటికి వచ్చేసి మీ గట్ ఫీలింగ్ మీకు ఏం చెప్తున్నాయి అంటే యాక్షన్ తీసుకోవడం అనమాట, ధైర్యం చేసి ముందుకెళ్ళడం అని అంటారు కదా, సో అలాంటిది చేయాలన్నట్టయితే చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck చూసారు కదా, టూ ఆఫ్ కప్స్, అంటే మీ లైఫ్లోకి సోల్మేట్ కనెక్షన్ కూడా వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. సోల్మేట్ అని అంటే ఓన్లీ లవ్ రిలేషన్ అనే కాదు, మీ సోల్ కనెక్షన్స్ ఎవరైనా అవ్వచ్చు, ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, లేదా అని అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, ఎవరైనా కూడా సోల్మేట్ అయితే మీ లైఫ్లోకి వస్తారు అన్నట్టు, వాళ్ళ వల్లనే మీకు స్పిరిచువల్ గ్రోత్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, ten of pentacles, happy life అనమాట. సో అంటే ఏంటి అని అంటే ఇక్కడ అగైన్ చూడండి, Ten of pentacles, ten of cups, two of cups. So చూసారా ఎంత పాజిటివ్గా ఉందో. యాక్చువల్గా అయితే నేను బాటమ్ ఆఫ్ the deck ఒకటే చూస్తాను కదా, మీకు ఎందుకో నాకు సడన్గా ఇవి కూడా చూడాలనిపించింది అనమాట. అంటే two of cups, ten of cups, ten of pentacles. Financial రిలేటెడ్గా గ్రోత్ ఉంటుంది, ఫ్యామిలీతోటి హ్యాపీగా స్పెండ్ చేస్తారు, మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. ఇందాక చెప్పాను కదా కెరీర్ బాగుంది అండ్ హెల్త్ కూడా స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది అండ్ డబల్ రిజల్ట్ వస్తుంది మీకు చేసిన వాటిలో, వర్క్ రిలేటెడ్ కానివ్వండి లేదా రిలేషన్ కానివ్వండి, ఏదైనా కూడా డబల్ రిజల్ట్ వస్తుంది. అంటే చాలా చాలా పాజిటివ్, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అందుకే మీరు చాలా హ్యాపీగా ఉంటారన్నట్టు కూడా ఇక్కడ చూపిస్తుంది. అంటే రిలేషన్ మంచిగా ఉంటుంది, at the same time health spiritual growth ఉంటుంది, మీకు అనలైజేషన్స్ అన్నీ వస్తాయి. దానివల్ల మీరు డెసిషన్ కూడా కరెక్ట్గా తీసుకుంటారు కెరీర్లో. సో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇంకా చూద్దాము మీకు ఈ first fifteen days of October ఏము ఉంటాయి అని చెప్పేసి, అంటే ఎలా ఉండబోతుంది అనేది అయితే ఇంకా చూద్దాము మనము. Page of cups, okay, five of cups, okay, two of wands. Okay, so మీరు బిజినెస్ ఎవరైనా ఎక్స్పాండ్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళు ఉంటే మీ బిజినెస్ కూడా బాగుంటుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఓన్లీ జాబే కాకోకుండా కొంతమంది చేస్తుంటారు కదా అకౌంట్ సైన్స్ ఇలాంటివన్నీ. సో ఏంటి అని అంటే మీకు ఇంట్యూషన్ చాలా బాగుంటుంది. ఓకే, సో అలాంటి వాటిలో మీరు బిజినెస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నా, అవి కూడా ఇన్కమ్స్ కదా. So source of income increase చేసుకోవాలనుకుంటున్నా, మీకు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలని అనుకుంటున్నా ట్రావెల్ చేయండి, ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రండి అని చెప్పేసి. అంటే ఏంటి అంటే నెగిటివ్ సిచ్యువేషన్ ఉండదు, మీరు జస్ట్ నెగిటివ్గా ఆలోచిస్తారనమాట, అంతే. సిచ్యువేషన్స్ ఏం నెగిటివ్గా ఉండవు, సిచ్యువేషన్స్ అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. మీరు కొంచెం ఎందుకు ఇలా అవుతుంది, నాకెందుకు ఇలా అవుతుంది, ఇక్కడ టవర్ మూమెంట్ కదా, సో మీ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారని కూడా చెప్పాను కదా, వాటి వల్ల ఏంటి అంటే మీకు ఎక్కడో నెగిటివ్గా ఆలోచనలు వస్తుంటాయి అనమాట. ఒక పని చేయాలనుకున్నా కూడా ఇది అవుతుందో లేదో, చేస్తే ఇది చేయాలా వద్దా, ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ అనమాట. అందులో నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. వస్తారు కూడా, రావాలని కాదు వస్తారు కూడా. Okay, so page of cups తోటి ఏంటంటే మీకు ఎమోషనల్ ఆఫర్ అయితే వస్తుంది, ఎమోషనల్గా సర్ప్రైజ్ అయితే ఎవరు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఆ సర్ప్రైజ్ ఎవరు నుంచైనా రావచ్చు. ఓకే, ఇంకా చూద్దాము ఇంకేముండబోతున్నాయి మీకు ఈ october ఫస్ట్ నుంచి october ఫిఫ్టీన్త్ వరకు అనేది చూద్దాము. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అగైన్ చూడండి, ట్రావెలింగ్.
Wow, six of wands, nice. Eight of cups. Okay, so అంటే ఇక్కడ ఏంటి అని అంటే wow, bottom of the deck star, hope, new beginning. And మీరు అంతేకాదు స్పిరిచువల్ గ్రోత్ అని కూడా చెప్పాను కదా, సో మీ చక్రాస్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. నైస్. ఇక్కడ ఏంటి అంటే మీరు let go చేయడానికి రెడీగా ఉన్నారు అనేసి మీనింగ్ అనమాట. అంటే పాస్ట్లో ఏమైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉంటే వాటి నుంచి బయటికి రావాలని చెప్పాను కదా, సో బయటికి వస్తారని చెప్పేసి అనడానికి ఇది రీజన్ అనమాట. ఇంకొకసారి కన్ఫర్మేషన్ ఇది, బయటికి వచ్చేస్తారు మీ నెగిటివ్ సిచ్యువేషన్లోంచి, ఏమైనా పాస్ట్ని కూడా మీరు let go చేయాలని అనుకుంటున్నా చేస్తారు అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. సో అగైన్ ట్రావెలింగ్ని అయితే ఇండికేట్ చేస్తుంది. సో ఎక్కడికైనా మీరు ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటే మాత్రం ట్రావెల్ చేయండి, హ్యాపీగా ఉండండి, మీరు పాస్ట్లో నుంచి బయటికి వచ్చేస్తారు తొందరగా. అండ్ అంతేకాదు ఇక్కడ మీకు రివార్డ్స్, మీకు రికగ్నైజేషన్స్ వస్తాయి, సొసైటీలో నేమ్ ఫేమ్ పెరుగుతుంది మీకు అని చెప్పేసి అయితే ఇక్కడ ఇండికేట్ చేస్తుంది. హ్యాపీగా ఉంటారు అంటే ఏంటి అని అంటే మీరు ఎన్ని రోజులు ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి చూడడం కానివ్వండి, ఎవరైనా మీరు మీ గురించి నెగిటివ్గా చెప్పడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారనుకోండి, అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీ కెపాసిటీ ఏంటో, మీ క్యాపబిలిటీస్ ఏంటో సొసైటీకి తెలుస్తుంది. సొసైటీ ఇన్ the sense ఏదో మొత్తం వరల్డ్ అంతా కాదు, మీ సర్కిల్లో వాళ్ళకి అనమాట. సో మీ క్యాపబిలిటీస్ అన్నీ తెలుస్తాయి మీకు. వాళ్ళు రివార్డ్స్ అంటే క్లాప్స్ కొట్టడం కానీ, అంటే నువ్వు చాలా గ్రేట్, ఇన్ని రోజులు మేము నీ గురించి తప్పుగా అనుకున్నాము, సో నీ నీ నువ్వేంటో తెలిసింది, వేరే వాళ్ళ మాటలు వినేసి మిమ్మల్ని నెగిటివ్గా అనుకుంటున్నాము అనుకున్నాము మీకేం చేత కాదని చెప్పేసి ఇన్ని రోజులు అనుకున్నాము అని చెప్పేసి ఎవరన్నా అను అనుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చి మీతోటి కన్ఫెస్ చేసి మీ మీ వర్త్ని మీరు I mean మీ వర్త్ని వాళ్ళు అనలైజ్ చేస్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ రివార్డ్స్ అయితే చూపిస్తుంది. ఆఫీస్లో కూడా ఏమన్నా కూడా రివార్డ్స్ అయితే మీకు దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు. Okay, high priestess, okay, wheel of fortune, wow, eight of swords. So just మీరేంటి అని అంటే ఓవర్ థింక్లో నుంచి బయటికి రావాలి. ఓకే, సో ఇంతకుముందు నేను చెప్పాను కదా, మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడడం కానీ ఇలాంటివి అయితే వాళ్ళు ఎందుకు నా గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు, నేనేం నెగిటివ్ చేయలేదు కదా, నేను పాజిటివ్గా ఉన్నా కూడా మంచిగా ఉన్నా కూడా వాళ్ళు ఎందుకు నా గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు, ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, అవన్నీ వేస్ట్ ఆఫ్ టైమ్. అందులో నుంచి అన్నీ బయటికి రండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందనమాట. మీరు హై ప్రిస్టెస్ ఎనర్జీలో ప్రజెంట్ అయితే ట్యాప్ ఇన్ అవ్వబోతున్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. అంటే ఎమోషనల్గా బ్యాలెన్స్ అవ్వబోతున్నారు అండ్ మీ లైఫ్లో గ్రోత్ అనేది వస్తుంది. మీరు స్పిరిచువల్ గ్రోత్ అని చెప్పాను కదా, స్పిరిచువల్ గ్రోత్ కానివ్వండి, కెరీర్ రిలేటెడ్ గ్రోత్ కానివ్వండి, అన్నీ ఉంటాయి. మీరు బ్యాలెన్స్గా ఉంటారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీకు వేరే పర్సన్స్ అట్రాక్ట్ అవుతారు అన్నట్టు కూడా చూపిస్తుంది. అంటే అది మీ లవర్ అవ్వచ్చు, లేదనుకుంటే మీ సర్కిల్లో వాళ్ళు అవ్వచ్చు, అంటే మీకు వాల్యూ పెరుగుతుంది అనమాట. ఓకే, నాకు ఇక్కడ స్పెసిఫిక్గా ఒక మెసేజ్ వస్తుంది. ఇన్ని రోజులు మీ పర్సన్ మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఉంటే ఆ పర్సన్ మీకు అట్రాక్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ కూడా నాకు ఇక్కడ చూపిస్తున్నాయి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తోటి ఏంటి అంటే positive positive new beginning, positive change. ఇక్కడ చెప్పాను కదా వరల్డ్ కార్డు ఒక కంప్లీషన్ అనేది మీ లైఫ్లో అయిపోయింది, నెక్స్ట్ ఇంకొక సైకిల్ స్టార్ట్ అవబోతుందని చెప్పేసి. సో చాలా చాలా పాజిటివ్, మీరు చాలా విజ్డమ్ని గెయిన్ చేస్తారు, మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మీ మీ ఫ్యూచర్ పాజిటివ్గా టర్న్ అవ్వబోతుంది, మీరు నెగిటివిటీ నుంచి బయటికి వస్తారు. సో స్పిరిచువల్ గ్రోత్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా లైఫే చేంజ్ అవుతుంది అనమాట, కంప్లీట్ మీ లైఫే చేంజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓ గాడ్, మీ ఎనర్జీస్ చాలా చాలా హైలో ఉంటాయండి. Four of pentacles, okay, three of wands, strength. Wow, ఇందాక చెప్పాను కదా మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి. అగైన్ స్టార్ వచ్చింది చూడండి. అగైన్ అండ్ అగైన్ స్టార్కి మీనింగ్ ఏంటి అంటే అగైన్ అండ్ అగైన్ మీరు హీల్ అవుతారు, మీ చక్రాస్ బ్యాలెన్స్ అవుతాయి అని చెప్పేసి. మీలో స్ట్రెంగ్త్, మీలోని పవర్స్ మీరు ఐడెంటిఫై చేస్తారు. మీలో పవర్స్ లేవని కాదు, పవర్స్ ఉన్నాయి, కానీ ఇన్ని రోజులు మీరు ఆ పవర్స్ని ఐడెంటిఫై చేయకపోతే ఆ పవర్స్ని ఐడెంటిఫై చేసి స్పిరిచువల్గా గ్రోత్ అయ్యారు అని అనుకుంటే ఆటోమేటిక్గా యూనివర్స్ తోటి కనెక్షన్ వచ్చిందంటే మీలోని పవర్స్ అసలు మీకు ఏం చేయాలి పవర్స్ తోటి, ఆ పవర్స్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే మీ టాలెంట్స్ అనమాట. సో మీ టాలెంట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీకు ఒక గైడెన్స్ దొరుకుతుంది. అండ్ అంతేకాదు మీరు ఏమన్నా పనులు చేయాలని అనుకుంటున్నా వాటిలో ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీకు రిజల్ట్ అయితే ఆటోమేటిక్గా పాజిటివ్గా వస్తుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఫోర్ ఆఫ్ పెంటకిల్స్ తోటి మీ మనీ ఇన్కమ్స్ కూడా పెరుగుతాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మెయిన్గా ఏంటి అని అంటే మీ స్పిరిచువల్ గ్రోత్, మీ పవర్స్ మీరు అనలైజ్ చేస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు. సో ఇవన్నీ బ్లెస్సింగ్స్లో వచ్చాయి. సో నాకు తెలిసి మీకు డివైన్ అయితే చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చింది, కానీ ఇన్ని రోజులు మీరు వాటిని ఐడెంటిఫై చేయడం, యూటిలైజ్ చేసుకోవడం అయితే చేయలేదు. సో ఇప్పుడైతే మీకు అవన్నీ తెలుస్తాయన్నమాట. అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క పవర్ ఉంటుందండి మనిషిలో. ఆ పవర్ ఏంటో వాళ్ళకి తెలిస్తే వాటి దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మనిషి సక్సెస్ అనేది చూస్తారనమాట. సో అది మీరు కూడా ఇప్పుడు సక్సెస్ చూస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అంటే మీ పవర్ ఏంటి, కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఉంటుంది. కొంతమందికి స్పిరిచువల్గా గ్రోత్ అయ్యే పవర్ ఉంటుంది, కొంతమందికి బిల్ గేట్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, సో ఫినాన్షియల్గా పవర్ ఉంటుంది సక్సెస్ అవ్వడానికి. కొంతమందికి ఏంటి అని అంటే వేరే వాళ్ళకి సోషల్ సర్వీసింగ్లో ఎక్కువ గ్రో అవుతారు, అంటే మదర్ తెరిసా ఉన్నారు కదా, సో అలా అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో గ్రో అవుట్ అనేది అయితే చూస్తారు. సో మీ పవర్స్ ఎక్కడున్నాయి అని చెప్పేసి మీరు ఐడెంటిఫై చేస్తారు. ఓకే, సో నేను ఇక్కడ కన్ఫామ్గా చెప్పగలను మీకైతే స్పిరిచువల్ పవర్స్ అండి, ఫినాన్షియల్ రిలేటెడ్ కాదు కానీ స్పిరిచువల్ పవర్స్. అంటే ఫినాన్షియల్ రిలేటెడ్ లేదని కాదు, మీరు ఫినాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉంటారు, కానీ స్పిరిచువల్ గ్రోత్ అయితే మీకు చాలా చాలా బాగుంటుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. So ten of swords, okay, Page of swords, okay, queen of wands. Okay, so ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో అన్నీ పాజిటివ్గానే జరుగుతున్నాయి అని అన్నప్పుడు పక్కన వాళ్ళు ఆటోమేటిక్గా జెలసీగా ఫీల్ అవుతారు కదా. సో మీరు సంథింగ్ ఏదో ఒక కనెక్షన్ గురించి కంప్లీట్గా ఎండ్ అయిపోయింది కనెక్షను, కనెక్షన్ అన్నా కానివ్వండి, సిచ్యువేషన్ అన్నా కానివ్వండి అనుకుంటూ ఉంటే దాంట్లో అయితే న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ టెన్ ఏంటి అంటే కంప్లీషన్ అని చెప్పాను కదా ఇందాక. సో ఒక సర్కిల్ కంప్లీషన్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు క్వీన్ ఆఫ్ వాండ్స్ తోటి ఏంటి అంటే మీ లైఫ్లో ప్రాస్పరిటీ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, అబండెన్స్ ఉంటుంది, అండ్ మీ లైఫ్లో గ్రోత్ అయితే ఉంటుంది. అంటే నాలెడ్జ్, విజ్డమ్ కూడా గెయిన్ చేసుకుంటారు, నాలెడ్జ్ కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. బట్ ఏంటి అంటే ఒక చిన్న అడ్వైజ్ మీకు, పక్కన వాళ్ళ గురించి కూడా కొంచెం ఏమంటారు అబ్జర్వ్ చేయండి. ఎందుకు అని అంటే మీ చుట్టుపక్కల స్పైయింగ్ ఎనర్జీ, జెలసీ ఎనర్జీ ఉంది అనమాట. అంటే మీ సక్సెస్ని, మీ ప్లాన్స్ని ఎవరికైతే షేర్ చేసుకోకండి. ఓకే, ఎందుకు అని అంటే పక్కన వాళ్ళు వాటిని చెడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి టైంలో మీరు కొంచెం కాన్ఫిడెన్షియల్గా పెట్టుకోవడం మీ ప్లాన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సక్సెస్ అయిన తర్వాత ఎట్లాగో అది అందరికీ తెలుస్తుంది, కానీ సక్సెస్ అయ్యే కంటే ముందు మీ ప్లాన్స్ని ఎవరికి షేర్ చేసుకోకండి. ఓకే, కొంచెం కాన్ఫిడెన్షియల్గా పెట్టుకోండి మీ ప్లాన్స్ని. అండ్ అంతేకాదు మీ రిలేషన్స్లో కూడా ఎవరో సంథింగ్ నజర్ అయితే పెట్టారు, అంటే స్పైయింగ్ చేస్తున్నారు. సో అవి కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, జస్ట్ ఏంటి అని అంటే మీ ప్లాన్స్ కొంచెం ప్రైవేట్గా పెట్టుకోండి అంతే. Two of swords, okay, page of wands, okay, five of swords. So మీకు ఇక్కడ ప్రీవియస్గా ఎవరైనా మిమ్మల్ని బిట్రే చేసుంటే ఆ ఎనర్జీలో నుంచి బయటికి రండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, బయటికి రావడానికి మీకు ఛాన్స్ ఉంది, మీరు అనుకుంటే రావచ్చు, రాలేకపోవడం అయితే అక్కడ లేదు. మీరు రావచ్చు, మీరు చేయగలరు ఆ పనిని, కానీ మీరు చేయలేకపోయారు ఇన్ని రోజులు అన్నట్టయితే చూపిస్తుంది. ఏదైనా పాస్ట్ సిచ్యువేషన్స్ అనమాట, వేరే వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి చూడడం కానీ, వేరే వాళ్ళు మిమ్మల్ని బిట్రే చేయడం కానీ, అంటే మీ ఎమోషన్స్తో ఆడుకోవడం కానీ, లేదు అని అనుకుంటే మిమ్మల్ని మెంటల్గా టార్చర్ చేయడం కానీ, ఇలాంటివన్నీ ఉండింటే వాటన్నిటిలో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అయితే మీకు యూనివర్స్ చెప్తుంది. బయటికి వచ్చేసి అంటే ఇన్ని రోజులు మీరు చూడలేని సిచ్యువేషన్స్ అనమాట. అంటే వేరే వాళ్ళ రియాలిటీని ఒక్కొక్కసారి చూడలేం కదా మనము, వాళ్ళు యాక్ట్ చేస్తే మన దగ్గర అది మాత్రమే చూస్తామన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి అవి చూడకండి, అంటే వాళ్ళ యాక్టింగ్ని చూడకండి, వాళ్ళ ఒరిజినాలిటీని చూడండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది.
మీరు చూడలేని ఆ సిచ్యువేషన్స్ అన్నిటిని మీరు అబ్జర్వ్ చేసి మీరు ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి తెలుసుకొని వాళ్ళు మనకి ఏం చేస్తున్నారు అనేది అనలైజ్ చేసి వాటి నుంచి ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. అంటే ఏంటి అంటే మనకు నెగిటివ్ చేసే వాళ్ళ నుండి మనం దూరంగా ఉండాలండి ఎప్పటికైనా కూడా. సో అదే చెప్తుంది మీకు యూనివర్స్ ఇక్కడ. ఓకే, ఇందాక చెప్పాను కదా మీరు కెరీర్లో ఒక న్యూ స్టార్ట్ అయితే చూస్తారు అని చెప్పేసి. సో అదైతే మీరు యాక్షన్ తీసుకోండి, మీకు విక్టరీ అయితే ఉంటుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఇప్పుడు ఎవరైనా అకల్ట్ సైన్స్ నేర్చుకోవాలని అనుకోండి, సో వాటిలో కూడా మీకు సక్సెస్ ఉంటుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీకు ఇంట్యూషన్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది అండ్ అందులోనే స్పిరిచువల్ గ్రోత్ అయితే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాం కదా. సో డెఫినెట్గా మీరు ఏమైనా అకల్ట్ సైన్స్ నేర్చుకోవాలని అనుకుంటున్నా కూడా పాజిటివ్గా ఉంటుంది. వాటిలో ఎవరైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఉన్నా కూడా పాజిటివ్ సక్సెస్ అయితే చూస్తారు అన్నట్టయితే ఇక్కడ చూస్తూనే నాకు కనిపిస్తున్నాయి. అండ్ అంతేకాదు మీకు ఫినాన్షియల్గా కూడా గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఫినాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. విష్ ఫుల్ఫిల్మెంట్, మీ విష్ ఏదో ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ అంతేకాదు మీకున్న నాలెడ్జ్ని వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేస్తారు అన్నట్టు కూడా చెప్తుంది అనమాట. అంటే మీకు ఇందాక చెప్పాను కదా మీకు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు, చాలా స్పిరిచువల్ గ్రోత్ అనేది వస్తుందని చెప్పేసి. అంటే మీకున్న నాలెడ్జ్ని ఓన్లీ మీరు మాత్రమే యూటిలైజ్ చేసుకోకుండా వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తారనమాట. వాళ్ళకి నాలెడ్జ్ని ఇచ్చారనుకోండి వాళ్ళ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది కదా. సో ఇలాంటిదనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అకల్ట్ సైన్స్ అని అనుకోండి, వాటిలో మీరు ఇప్పుడు tarot కార్డ్ రీడింగే చూసుకుందాము. tarot కార్డ్ రీడింగ్ ఏంటంటే పర్సనల్ రీడింగ్స్ వచ్చిన వాళ్ళకి మీరు సజెషన్స్ ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది కదా. సో ఇలా అనమాట, మీకున్న నాలెడ్జ్ని యూస్ చేసుకొని పక్క వాళ్ళకు బెనిఫిట్ చేస్తారు అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది Cancer సైన్ వాళ్ళు. మీరు చేయాల్సిన పని అంటే ఒక్కటే, జస్ట్ మీ చుట్టుపక్కల ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అబ్జర్వ్ చేసేసి మీరు యాక్షన్ తీసుకోవడం. మీ గట్ ఫీలింగ్ని మీరు నమ్మాలన్నమాట. ఓకే, మీ ఇన్నర్ సెల్ఫ్ మీకు ఒక వాయిస్ ఇస్తూ ఉంటుంది, ఇది చెయ్యండి మీకు ఇది కరెక్ట్ అని చెప్పేసి. సో మీ ఇన్నర్ గట్ ఫీలింగ్ని మీరు నమ్మేసి యాక్షన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ మరీ మరీ చెప్తుంది. మీ లైఫ్లో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి, నాకు సక్సెస్ అండ్ నేమ్ ఫేమ్ వస్తుంది, డబల్ రిజల్ట్ వస్తుంది, మీరు చేసిన వర్క్కి ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది, పాజిటివ్ న్యూ బిగినింగ్ ఉంటుంది, మీ లైఫ్ పాజిటివ్గా టర్న్ అవుతుంది, మీ పవర్స్ ఏంటో మీకు తెలుస్తాయి, మీ పవర్స్ మీరు ఐడెంటిఫై చేస్తారు, మీ హెల్త్ స్పిరిచువల్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది, ఒక స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు మీ కెరీర్ రిలేటెడ్. సో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి, కానీ మీరు ఒక్కటే చిన్న పని చేయాలి, మీరు భయపడకూడదు. ఓకే, ఏ విషయంలోనూ భయపడకూడదు, మీ గట్ ఫీలింగ్ని నమ్మేసి ముందుకెళ్ళిపోవాలన్నమాట. అండ్ అంతేకాదు మీ ప్లాన్స్ని ప్రైవేట్గా పెట్టండి. ఓకే, ప్లాన్ సక్సెస్ అయ్యే వరకు ఎవరికి చెప్పకండి. ఓకే, ఇది మీకు tarot కార్డ్ నుంచి మెసేజెస్. సో ఒరాకిల్ కార్డ్ చూద్దాం మనం ఒకటి, ఓన్లీ ఒక్క మెసేజ్ ఒరాకిల్ కార్డ్ అయితే చూద్దాము. ఒరాకిల్ కార్డ్స్ మీకేం మెసేజ్ ఇస్తాయి అని చెప్పేసి అయితే చూద్దాము. సో ఇప్పటివరకు tarot కార్డ్ రీడింగ్లో అయితే అదే tarot కార్డ్స్ నుంచి అయితే మనం మెసేజెస్ చూసాం కదా, universe messages. So oracle cards మీకు ఏం మెసేజ్ ఇస్తాయి అనేది అయితే చూద్దాము. ఓకే, You and your loved ones are safe. Okay, ఇందాక చెప్పాను కదా నేను స్పైయింగ్ ఎనర్జీ ఉంటుంది ఇలా ఇవన్నీ అని చెప్పేసి. సో ఏంటి అని అంటే ఇక్కడ మీకు ఏం చెప్తున్నాయి అని అంటే యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్, మీరు మీ లవ్డ్ పర్సన్స్ సేఫ్గా ఉన్నారు అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే నేను ఇందాక చెప్పాను కదా వేరే వాళ్ళు ఏదో అంటున్నారు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, మీకు స్పైయింగ్ ఎనర్జీస్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అని అంటే మీకు దిష్టి పెట్టడాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, వాటన్నిటి నుంచి కూడా మీరు సేఫ్గా ఉన్నారు, మీరు మీకు డివైన్ ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ మీనింగ్ అనమాట. ఇక్కడ చూస్తే చూడండి న్యూమోనిన్ Cancer అగైన్ మీ రాశిలోనే వచ్చిందనమాట. సో చాలా చాలా పాజిటివ్ అనమాట. అంటే మీకు డివైన్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది మిమ్మల్ని, మీ పర్సన్స్ని. పర్సన్స్ అంటే ఓన్లీ లవ్ రిలేషన్ అనే కాదు, మీ ఫ్యామిలీ ఎంటైర్ అనమాట. మీ లవ్డ్ వన్స్ని కూడా మీ మిమ్మల్ని మీ లవ్డ్ వన్స్ని యూనివర్స్ ప్రొటెక్ట్ చేస్తుంది. సో మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు వేటిని. మీలో వచ్చే చేంజెస్ని యాక్సెప్ట్ చేసి మీరు మీ గట్స్ ఫీలింగ్ని ఫాలో అయ్యి స్పిరిచువల్గా గ్రో అవ్వండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట ఓవరాల్గా. సో ఇప్పటి వరకు చేసిన రీడింగ్స్ అన్నిట్లోనూ మీకైతే చాలా చాలా పాజిటివ్గా ఉంది, ఎక్కడ నెగిటివ్ లేదు. ఒక్క చిన్న నెగిటివ్ ఏంటంటే వేరే వాళ్ళకి మీరు ప్లాన్స్ షేర్ చేసుకోకూడదు. అప్పుడే మీరు స్ట్రె మీరు ఇన్నర్ గట్ ఫీలింగ్ని నమ్మేసి యాక్షన్ తీసుకోవాలి, ముందుకెళ్ళాలి అంతే. ఇదే ఉంది కానీ మిగతా అంతా కూడా పాజిటివ్గా ఉంది, అంతా పాజిటివ్గానే ఉంది. సో కర్కాటక రాశి వాళ్ళు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది వీడియోని అయితే కింద కమెంట్ చేయండి. అండ్ ఈ రీడింగ్ని కూడా క్లెయిమ్ చేయండి పాజిటివ్ రిజల్ట్స్ కోసము. అండ్ మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసము. And me friends and family సర్కిల్లో ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి పక్కా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా గైడెన్స్ అయితే దొరుకుతుంది. Okay, thank you.